Hi, hello, నమస్తే. Welcome back to our channel Sabiha vlogs. నేను మీ సబిహా. ఈరోజు మనం పక్కా రెస్టారెంట్ స్టైల్లో సెమీ గ్రేవీ చికెన్ ఫ్రై అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మనం నేర్చేసుకుందాము. ఇది రైస్లోకి, రోటీలోకి అండ్ చాలా బాగుంటుంది. అలాగే పుల్కాలోకి, చపాతీలోకి ఇంకా అదిరిపోతుందండి. ఇలా చికెన్ ఫ్రైని మీరు ఎప్పుడైనా ట్రై చేసి చూసారా? అయితే వెంటనే తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఎలా ఉందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకో. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసేసుకొని ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసేసి ఒక ఫైవ్ నుంచి టెన్ మినిట్స్ వరకు బాగా బాయిల్ చేసేసుకున్నాను. ఇప్పుడు కొంచెం వాటర్ ఉంది అనగా ఇక్కడ మీ స్పైసెస్కి తగ్గట్టుగా కారం, కొంచెం గరం మసాలా, అలాగే చెక్క, లొంగ, ఇలాచీ పౌడర్ చేసి పెట్టుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఇంకొంచెం చికెన్ మసాలా వేసి ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ గ్రేవీ అంతా కూడా ముక్కలకి పట్టించేంత వరకు కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి మనము. అచ్చం ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగానే చేస్తే పక్కా రెస్టారెంట్ స్టైల్లో టేస్ట్ అయితే అదిరిపోతుంది, మామూలుగా ఉండదు అసలు. ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. నాకైతే బాగా నచ్చిందండి. చేసింది ఫస్ట్ టైం అయినా సరే పర్ఫెక్ట్గా వచ్చింది. ఇదంతా కూడా ఒక నిమిషం పాటు బాగా మిక్స్ చేసేసుకోండి. నేనైతే ఇక్కడ ఇంకొంచెం కారం అయితే యాడ్ చేశాను, ఎందుకంటే నాన్ వెజ్ కర్రీలో అనేసరికి కొంచెం కారం ఎక్కువ ఉంటేనే మాకు టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇక్కడ కొంచెం కరివేపాకు, అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చి వేసేసుకోండి. ఇంకొంచెం కొత్తిమీర వేసేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ అనేది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ఈ రెసిపీ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే సపోర్ట్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఒక టూ మినిట్స్ పాటు ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఇలా కలుపుకుంటూ ఉండండి. అప్పుడే మాకు గ్రేవీ అనేది బాగా థిక్గా వస్తుంది అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇలా అయిపోయాక ఇందులో జీడిపప్పు పౌడర్ కచ్చాపచ్చాగా దంచేసి దీని మీద వేసేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేయండి. అంతే అండి, చాలా ఈజీగా అండ్ సింపుల్గా అలాగే స్పైసీగా మాకు సెమీ గ్రేవీ చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. చూసారు కదా బాగా స్పైసీ స్పైసీగా ఎలా ఉందో, తింటే చాలా బాగుందండి, చాలా టేస్ట్గా అయితే ఉంది. Thank you for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.